NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
స్పందన ఎలా ఉంది? ముఖ్యంగా ఇక్కడ ఏదైనా సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారా ప్రజలు?
మీడియా మిత్రులకు మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్సుమాంజలి. ఆ, మధ్యాహ్నం నుంచి మేము ఇక్కడ ఈ ఏరియాకి ఎంటర్ అయ్యాం. అనంతపూర్ రూరల్ నుంచి ఇటు ఇటువైపు వచ్చామన్నమాట. కందుకూరులో సామాజిక వర్గం చెప్పాలంటే అతి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ మన వైపే మనలాంటి వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నందుకు సందేహం అయితే లేదు. ఇందులో సమస్యలు వాళ్ళకి నీళ్ళ సమస్య ఎక్కువ ఉంది, రైట్? ప్లస్ ఈ గేట్ ఉంది, దీనికి కరెక్ట్గా బౌండరీ వాళ్ళు లేక ఎన్నో ఎంతో జన్ మన ఆవులైనా కానీ అవన్నీ క్రాస్ కావడం వల్ల ఇక్కడ ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. సో ఈ బౌండరీ వాళ్ళని కనుక మనం కొంచెం పెద్దగా చేయగలిగితే కనుక దీనివల్ల జంతువులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే బేసిక్గా ఈ ఈ ఆవులు దూడలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదొకటి. నీళ్ళ సమస్య మాత్రం చాలా చాలా భయంకరంగా ఉంది. దాని గురి దా దానికి ఎట్లాంటి పరిష్కారం అనేది మన మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ ఉందన్నమాట. జలయజ్ఞం ద్వారా అన్ని అన్ని బోర్లు వేయించినప్పుడు దాని ఇప్పుడు వీళ్ళ సమస్య కూడా ఖచ్చితంగా తీరుతుందని నేను చెప్పాను. వాళ్ళందరూ మన అలాంటి వ్యక్తి వైపే ఓటేద్దామని నిర్ణయించుకున్నారు.
సార్, ముఖ్యంగా మీరు ఇప్పుడున్న పరిస్థితులలో సమయం తక్కువ ఉంది, ఇంకా చాలా ఊర్లు తిరగాల్సి ఉంది. ముఖ్యంగా డిజిటలైజేషన్లో ప్రచారం కానీ మీరు ఏ విధంగా ముందరికి వెళ్తారు?
లేదు, తిరగడం చాలా జరిగిందండి. అంటే ఒక మన
పర్లేదు పర్లేదు.
గత నాలుగున్నర సంవత్సరాల నుంచి నేను గ్రౌండ్లో ఉన్నాను కనుక ప్రజలకి నా నా గురించి బాగా తెలుసు. ప్రతి చోట ఏదో ఒక సేవా కార్యక్రమం వెళ్ళింది. ఇప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది దగ్గర దగ్గర వన్ మంత్ నుంచి నేను ఆల్రెడీ ఇది వన్ మంత్ క్లోజ్ అవుతుంది. సో చాలా ఊళ్ళు తిరుగుతున్నాం. ప్రతిరోజు ఒక you know ఒక మూడు వేల మందిని కలవడం వల్ల బాగానే కవర్ చేసామన్నమాట. Ninety thousand plus one lakh twenty thousand. ఇంకా ఇంతకు ముందే ఎంతోమంది కలిసాం కనుక మన టార్గెట్ ప్రకారం ముందుకు వెళ్తున్నాం. మా టార్గెట్ ఎయిటీ థౌసండ్ ఓట్స్ మాత్రమే, రైట్? ఇప్పుడు ఒక వ్యక్తి, ఇప్పుడు మీరున్నారు, మీరు ఇంజనీరింగ్ అవుదాం అనుకుంటున్నారు, ఎవరో వేరే సబ్జెక్టులు ఎంబీబీఎస్ చదువుతామని చెప్పి మీరు ఫోకస్ చేయరు కదా, మీరు ఇంజనీరింగ్ అయ్యే సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవుతారు. అదేవిధంగా నేను కూడా నా target eighty thousand votes touch చేసే విధంగా నేను తిరిగే ఊర్లైనా కానీ చేసే ప్రచారమైనా కానీ ఎయిటీ థౌసండ్ ఓట్స్ టార్గెట్ రూపంలో ఉంది. దాని ప్రకారం గమనిస్తే మేము మేము ఆల్రెడీ లక్ష మందిని పైన కలిసాము. ఇంకొన్ని రోజుల్లో అరవై డెబ్బై వేల మందిని కలిసి పూర్తిగా మన టార్గెట్ రీచ్ అవుతాం అనమాట.
ఆ, ముఖ్యంగా మీ టార్గెట్ ఏంటి సార్ ఇప్పుడు నెక్స్ట్?
అంటే మన ఓట్ టార్గెట్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ ఓట్స్. యాక్చువల్ మనం గెలవాలంటే మనకు కావాల్సింది ఎయిటీ థౌసండ్ ఓట్స్, దాని మీద ఉన్నాం. ఇంకా నెక్స్ట్ ఊర్లు కూడా చెప్పాలంటే ఇక్కడ నుంచి నెక్స్ట్ రే రేపు అనంతపూర్ రూరల్ మరియు రాప్తాడు రెండు ఉన్నాయి. యాక్చువల్లీ రాప్తాడు రాప్తాడు మండలం పూర్తిగా తిరుగుతున్నాం. దాని తర్వాత కొన్ని ఇంకా పెండింగ్ ఊర్లు అటుపక్కన తూంచెర్లు అయినా కానీ కుంటి మధ్య అయినా కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కవర్ చేసి పదో తారీఖు రాత్రికంతా రాత్రికంతా వైండప్ చేస్తాం అనమాట. మంచి మంచి ఊర్లు ఇంకా ఇంకా మన ముష్టి కోవిలైనా కానీ, న్యామద్దలైనా కానీ, ప్యాదిండి అయినా కానీ అవన్నీ అవన్నీ పెండింగ్ ఊర్లు ఉన్నాయన్నమాట. అవన్నీ పూర్ అవన్నీ ఊర్లు కవర్ చేస్తే కనుక టార్గెట్ చాలా ఈజీ కవర్ అవుతుంది.
Okay, thank you.
Thank you very much brother. Bye.